pakistan ప్రధాని షహబాజ్ షరీఫ్ చైనా అధినేత జిన్పింగ్ పై మండిపడుతున్నారా? డ్రాగన్ తమని నట్టేట ముంచిందని పొరుగు దేశం భావిస్తోందా? భారత్లో ఉగ్రవాద అటాక్ జరిగిన నాటి నుంచి నేటి వరకు చైనా తమకు చేస్తాను అని హామీ ఇచ్చిన సాయాన్ని చేయలేక చేతులెత్తేసిందా? అసలు pakistan డ్రాగన్ పవర్ని చూసి వార్లోకి ఎంట్రీ ఇచ్చిందా అంటే అవుననే చెప్తున్నాయి అంతర్జాతీయ పరిశీలకులు. భారత్పై ఊహించని రీతిలో పహల్గాం అటాక్ చేశారు ఉగ్రవాదులు. pakistan గడ్డ నుంచి భారత్లో అడుగుపెట్టిన టెర్రరిస్టులు అత్యంత దారుణంగా, అమానవీయంగా 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. దీంతో భారత్పై ఒత్తిడి పెరిగింది. ఎలాగైనా pakistan లోని ఉగ్రవాద శిబిరాల్ని మట్టుబెట్టాలనే డిమాండ్లు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వినిపించాయి. pakistan కి తగిన బుద్ధి చెప్పకపోతే దాయాది దేశం మరింతగా రెచ్చిపోయే ప్రమాదం ఉందని భావించాయి భారత సైనిక దళాలు. గత నెలలో పహల్గాం అటాక్ జరిగినా భారత్ సుమారు 15 రోజులు వ్యూహరచనకే పరిమితమైంది. భారత్ వ్యూహరచన సమయాన్ని తక్కువగా అంచనా వేసుకున్నాయి చైనా, pakistan. తమ స్ట్రాటజీ ఏంటో బయటపడకుండా వ్యూహాత్మకంగా సీక్రెట్గా వ్యవహరించింది భారత్. ప్రధాని మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటు ఆర్మీ, వైమానిక, నావీ దళాలు కీలక భాగస్వామ్యం పోషించాయి. గత కొన్ని రోజులుగా ఇండియా ఏం చేస్తుందో చిన్న లీక్ కూడా బయటకు పొక్కనివ్వలేదు. భారత్ ఎప్పుడు దాడి చేస్తుందో pakistan ఆర్మీ చీఫ్, ఇతర మంత్రులు సైతం మే 3 లేదా 4వ తేదీ అని మొదట భావించారు. తాజాగా ఇండియా తమను లేపేయడానికి మే 10 లేదా 11వ తేదీ ముహూర్తం ఫిక్స్ చేసుకుందని, ఇది పక్కా అని pakistan అగ్రనేతలు ఊహించారు. కానీ ఆపరేషన్ సింధూర్తో మే 6 అర్ధరాత్రి ఊహించని రీతిలో అటాక్ చేసింది. pakistan ఉగ్ర శిబిరాల్ని పేల్చివేసింది. India most wanted terrorist Masood Azhar ఫ్యామిలీలో ఏకంగా 14 మంది కుక్కచావు చచ్చారు. ఒక మసూద్ అజార్ మాత్రమే బతుకున్నారు. ఆయన భార్య, కొడుకు, కూతురుతో పాటు బావ, అక్కలు కూడా మరణించారు. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే ఓ లేఖలో ప్రకటించడం సంచలనంగా మారుతోంది. అర్ధరాత్రి చిన్న అలజడి లేకుండా జరిగిన ఆపరేషన్ సింధూర్ అటాక్ని ఏమాత్రం ఊహించలేకపోయింది pakistan. పాక్ నిఘా విభాగం కళ్లుగప్పి మరీ ఈ దాడి చేసింది ఇండియా. ఈ అంశంలో pakistan తనకంటే చైనాని ఎక్కువగా నమ్ముకుందని భావిస్తున్నారు అంతర్జాతీయ పరిశీలకులు. ముఖ్యంగా డ్రాగన్ పవర్ఫుల్ కంట్రీ అని, అమెరికా తర్వాత ఆ దేశమే ప్రపంచాన్ని శాసిస్తుందని లెక్కలు కట్టి తమ బలుపుని కాదని చైనా వాపుని చూసి బరిలోకి దిగిన pakistan కి మైండ్ బ్లాంక్ అయింది. ఇండియా అటాక్పై తమని హెచ్చరించలేదని డ్రాగన్ నమ్మి తాము బరిలోకి ఎంట్రీ ఇస్తే అసలుకే మోసం వచ్చిందని దాయాది దేశం రగిలిపోతోందట. 3 రోజుల క్రితం pakistan లో అడుగుపెట్టిన చైనా రాయబారి, ఆ దేశ మంత్రులు సైతం తామున్నామని, మీకేం పర్లేదని భరోసా ఇచ్చి మరీ రంగంలోకి దించాయట పొరుగు దేశాన్ని. దీంతో తమ వెనక డ్రాగన్ పవర్ ఉందని విర్రవీగిన pakistan కి మ్యాటర్ వీక్ అని తెలియడంతో గుండెలు బాదుకుంటోందని చెప్తున్నారు అనలిస్టులు. అంతేకాదు, బహవల్పూర్ అటాక్ తర్వాత ఇండియాని ఎలా నిలువరించాలో, ఆ దేశాన్ని ఎలా శాంతింపచేయాలో తెలియక pakistan తికమక పడుతోంది. తమను కాపాడాలని అంతర్జాతీయ సమాజాన్ని వేడుకుంటోంది. భారత్తో యుద్ధం చేస్తే తమ దేశ శక్తి సామర్థ్యాలు ఏంటో 3-4 రోజుల్లోనే తేటతెల్లమవుతాయని భావిస్తోంది పవర్లెస్ pakistan. ఇటు ఆర్థికంగా, సైనిక పరంగా pakistan కి మద్దతు ఇచ్చే దేశాలు అతి తక్కువ. ఇటు సాయం చేసినా ఇప్పటికే పీకల్లోతు ఆర్థిక కష్టాలు, నష్టాల్లో కూరుకుపోయిన pakistan స్వల్ప వ్యవధిలోనే చేతులెత్తేయాల్సిన పరిస్థితి. తెర వెనుక నుంచి డ్రాగన్ కంట్రీ సాయం చేసినా యుద్ధం తర్వాత ఆ దేశం విధించే షరతులు pakistan కి బాగా తెలుసు. ఇప్పటికే చైనా నుంచి ఆర్థికంగా వేల కోట్ల రూపాయల అప్పు పొందిన pakistan ఆ వడ్డీల్ని భరించలేక చేతులెత్తేసే పరిస్థితికి చేరుకుంది. China one belt one road ఇనిషియేటివ్తో అప్పులు పొందిన దాయాది కంట్రీ వాటికి వడ్డీలు భరించలేక సతమతమవుతోంది. ఇటు డ్రాగన్ కంట్రీ ఆ దేశంలోని కీలక మౌలిక సదుపాయాలు, ఎయిర్పోర్ట్లు, నావీ పోర్టుల్ని తమ పేరున రాయించుకుంటోంది. అధిక వడ్డీలతో శ్రీలంకను లంకలో ముంచిన విజువల్స్ pakistan కళ్ల ముందే మెదులుతున్నాయి. మరోవైపు కరోనా సమయంలో గాల్వన్ లోయలో భారత్ చేతిలో చావు తప్పి కన్నులొట్టబోయింది డ్రాగన్ సైనికులు. కేవలం 15 మంది భారత సురక్షిత సైనిక వీరులు 150 మందికి పైగా డ్రాగన్ ఆర్మీని నిలువరించింది. ఒంటి చేత్తో ఓడించి భారత్ భూభాగంలో అడుగుపెట్టనీయకుండా నదిలో ముంచివేసింది. భారత ఆర్మీ శక్తి ఏంటో చైనాకి బాగా తెలుసు. ఇటీవల చైనాతో తలపడ్డానికి భారత్ తన వైమానిక నావీ దళాన్ని సైతం పవర్ఫుల్గా మార్చుకుంది. pakistan తరపున చైనా ఎంట్రీ ఇస్తే అటు నుంచి రష్యా, అమెరికా వార్ జోన్లోకి అడుగుపెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో తెర వెనక నుంచి తమను నడిపిస్తుందని, గట్టెక్కిస్తుందని భావించిన pakistan కి అసలు తత్వం బోధపడింది. చైనాని నమ్ముకుని బరిలోకి దిగడమంటే కుక్కతోకతో గోదావరి ఈదడమే అని తెలిసొచ్చింది. ఇదే ఇప్పుడు pakistan ని భయపెడుతోందని చెప్తున్నారు అంతర్జాతీయ పరిశీలకులు. మొత్తం మీద పహల్గాం దాడితో తమ దేశంలో జరుగుతున్న సమస్యల నుంచి బయటపడాలని భావించిన pakistan కి భారీ డ్యామేజ్ జరిగింది. ఆపరేషన్ సింధూర్తో భారత్ బుద్ధి చెప్పింది. మరిన్ని దాడులకు pakistan రెడీగా ఉండాలని హెచ్చరించింది ఇండియా. ఇటు చైనాని విశ్వసించి బరిలోకి దిగడం కూడా తమను అంతులేని కష్టాల కూడలిలోకి నెట్టిందనే pakistan భావిస్తోంది. మరి ఈ సమస్యల నుంచి pakistan ఎలా బయటపడుతుందో చూడాలి.